అందరికీ నమస్కారం అండి. సాధారణంగా నిద్రపోయినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఏవో ఒక కలలు వస్తూ ఉంటాయి. కొంతమంది ఆ కలలు నిద్రలేవగానే మర్చిపోతూ ఉంటారు. కొంతమంది ఆ కలలను గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటారు. కొంతమందికి నిద్రలో మంచి కలలు వచ్చినట్లయితే చాలా సంతోషం కలుగుతుంది. కొంతమంది ఏదైనా కలలు వచ్చినట్లయితే భయపడి వెంటనే హఠాత్తుగా నిద్రలేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మనకు కలలో దేవుడు కనపడుతూ ఉంటాడు. ఇలా గనక మనం కలలో అనేక రకాలైన వస్తువులను, మనుషులను, చనిపోయిన వాళ్లను ఇలా ఎన్నో కలలో చూస్తూ ఉంటాము. మనకు ఒక్కొక్కసారి కలలో దేవుడు కనపడినట్లయితే మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అని చాలామంది భయపడుతూ ఉంటారు. కలలో గనక దేవుడు కనపడితే ఎలాంటి ఫలితాలు వస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే అదే మాకెంతో స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం కలుగుతుంది. ఇక కలలో దేవుడు కనపడితే ఏం జరుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మనకు వాస్తుశాస్త్రము, జ్యోతిష్క శాస్త్రము ఇలా అనేక శాస్త్రాలు ఉన్నట్టే కలలకు సంబంధించిన స్వప్నశాస్త్రం కూడా ఉంది. ఈ స్వప్నశాస్త్రం ప్రకారము ఒక వ్యక్తి కలలు కన్నప్పుడు అవి మంచి చెడులు సంకేతాలుగా ఉంటాయి. అయితే ఎక్కువ మంది కలలను కేవలం కలలుగానే భావిస్తారు. ఒక్కొక్కసారి మనకు కలలో దేవుడు కనపడుతూ ఉంటాడు. కలలో దేవుడు కనపడడం మంచిదా కాదా అని చాలామంది సందేహపడుతూ ఉంటారు. మీరు గనక కలలో శివుడిని గనక చూసినట్లయితే మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి త్వరలో బయటపడిపోతున్నారని అర్థము. శివుడు కలలోకి వచ్చాడంటే మీకున్న అన్ని ఇబ్బందులు తొలగిపోయినట్లే. ఇక కలలో శివలింగాన్ని చూసినా, శివలింగాన్ని పూజ చేసినట్లు, అభిషేకం చేసినట్లు కనపడినా అది కూడా చాలా మంచిదే. కలలో లక్ష్మీదేవి కమలంపై కూర్చున్నట్లు కనిపించినట్లయితే అది ధన సంపదకు చిహ్నము. కలలో కనుక లక్ష్మీదేవిని చూసినట్లయితే మీకు త్వరలో డబ్బు లభిస్తుందని, అపార సంపద మీ సొంతం అవుతుందని అర్థం చేసుకోవాలి. కలలో కనుక రాజభవనంలో తిరుగుతున్నట్లు కనిపించినట్లయితే త్వరలో డబ్బు వస్తుందని అర్థము. శ్రీకృష్ణుడు కలలో కనిపించినట్లయితే మీకు త్వరలో ప్రేమ చిగురిస్తుందని అర్థం చేసుకోవాలి. ఎవరైనా ప్రేమలో ఉన్నట్లయితే శ్రీకృష్ణుడు కలలో కనపడటము చాలా మంచిగా అర్థం చేసుకోవాలి. కలలో దుర్గామాతను కోపంగా చూస్తున్నట్లు కనపడినట్లయితే ఆ కల అశుభ పరిణామానికి సంకేతము. దుర్గామాత మీపై కోపంగా ఉందని అర్థము. ఒకవేళ దుర్గామాత సింహంపై స్వారీ చేస్తున్నట్లు గనక కల వచ్చినట్లయితే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా త్వరలోనే పరిష్కారం అయిపోతాయి. చల్లటి నీటితో స్నానం చేస్తున్నట్టు గనక కల వచ్చినట్లయితే మీకు శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. త్వరలో లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని అర్థం చేసుకోవాలి. ఎవరైనా మీకు డబ్బిస్తున్నట్లు కలలో కనిపించినట్లయితే ఆర్థికపరమైన విషయాలలో స్థిరత్వాన్ని పొందుతారని భావించాలి. కలలో ఏదైనా పర్వతము లేదా చెట్లను ఎక్కడం చూసినట్లయితే మీరు ఉద్యోగంలో త్వరలో పురోగతి సాధిస్తున్నట్లు అర్థము. కలలో పూజలు చేస్తున్నట్లు కనిపించినట్లయితే భగవంతుని అనుగ్రహము మీపై ఎక్కువగా ఉందని అర్థము. త్వరలో మీకు కావలసినంత డబ్బు లభిస్తుందని కూడా ఈ కల వలన అర్థం చేసుకోవాలి. కలలో ఎవరైనా ఏడుస్తున్నట్లు కనిపించినట్లయితే అది చాలా మంచి విషయమే. త్వరలో మీరు ధనవంతులయ్యే అవకాశం ఉందని అర్థము. ఆవు పాలు పితుకుతున్నట్లు కల వస్తే అది శుభసూచకము. బంగారు ఆభరణాలు కలలో కనిపిస్తే మాత్రము అవి అశుభంగా పరిగణించాలి. ఈ కల గనక వచ్చినట్లయితే వ్యాపారాలలో, ఉద్యోగాలలో ఆర్థికంగా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అనేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. జుట్టు కత్తిరించుకున్నట్లు కల వచ్చినట్లయితే మీకున్న సమస్యలన్నీ కూడా త్వరలో పరిష్కారం అయిపోతాయని అర్థము. తమలపాకులు కలలో కనిపించినట్లయితే సంతోషము, సంపదతో పాటు మీ జీవితంలో కొత్త వెలుగు వస్తుందని అర్థము. కలలో చంద్రుడు కనిపిస్తే మీ జీవితము ఎలాంటి ఆటుపోట్లు లేకుండా స్థిరంగా సాఫీగా సాగిపోతుందని అర్థము. శ్రీరామచంద్రమూర్తి కలలో గనక కనిపించినట్లయితే చాలా మంచిది. జీవితంలో పురోగతి పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ విధులను మీరు సక్రమంగా నిర్వర్తించాలి అని ఈ కల యొక్క అర్థము. ఈ విధంగా కలలో కనిపించే ప్రతి ఒక్క దానికి కూడా అనేక ఫలితాలు ఉంటాయి. అందువలన కలలో దేవుడు కనిపించినట్లయితే ఏం జరుగుతుందో అని భయపడాల్సిన అవసరం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.